ప్రతిభ గల ప్రతి విద్యార్థులకు ఆర్థిక ఇబ్బందులు అడ్డంకులు కాకూడదని, ఏదైనా విద్యతోనే తన జీవిత ఆశయం సాధించవచ్చని, విద్యలో ప్రతిభను సాటుకునే విద్యార్థులకు ఆర్థిక సహాయంతో విద్యా ప్రోత్సాహం అందించడం ఎంతో అభినందనీయమని భీమవరం నారాయణ కాలేజీలో చదువుతున్న లక్ష్మీ ఈశ్వరి అనే విద్యార్థినికి జనసేన నాయకులు లక్కోజీ నాని వారి మిత్ర బృందం ఏ భద్రం, వి సతీష్ 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం ఎంతో అభినందనీయమని భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అన్నారు. ఈ మేరకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం బ్యాంక్ కాలనీలో ఎమ్మెల్యే నివాసం వద్ద ఆర్థిక సహాయం అందించే కార్యక్రమం నిర్వహించారు.
నారాయణలో చదువుతుంది, నారాయణలో చదువుతుంది.
నారాయణ నారాయణ మన ఫస్ట్ గారు ఇచ్చారు కదండి, మనం మీరు ఇచ్చారు కదా అప్పుడు.
మంచి పని చేశారు.
మా
మా తమ్ముడు గారు
మా వార్డులో లైన్లు రోడ్లు
ఏ వార్డు?
19
రోడ్డు అంటే
పాడైపోయి ఉన్నాయన్న.
ఏంటంటే
అప్పుడు మన ఆఫ్ చేశారు, జనసేన గారు ఆఫ్ చేశారు. మన ప్రసాద్ గారు వచ్చినప్పుడు మాట ఇచ్చారు.
లక్ష్మీశ్వర్ అనే పాప నారాయణలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు అనారోగ్యంగా ఉండటం వలన ఫీజులు కట్టడానికి కూడా ఇబ్బందిగా ఉందని మన మాగా
బాబా బాబా
ఆ ఫీజుల నిమిత్తం 19వ వార్డు పెద్దలు మాగా ప్రసాద్,
తక్కువ నాని.
లక్కోజు నాని, కొనిత భద్రం, వింజరపు సతీష్ గారు వీరందరూ కలిసి ఒక 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేసి ఆ పాప చక్కగా చదువుకోవాలని చెప్పి ఆశీర్వదించారు.
భద్రం
మరి దాతలు ఇలా సహకారం చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
సంబంధించి లక్ష్మీశ్వరి వాళ్ళ తండ్రి గారు మొన్న ఒక 5 నెలల కిందట బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళ పాప నారాయణ స్కూల్లో second year, intermediate second year చదువుతుంది. ఆ పాప ఫీజు ఇవన్నీ కలిపి మొత్తం ఒక 40,000 కట్టవలసిన పరిస్థితుల్లో మేము స్కూల్కి కాలేజీకి వెళ్ళి మా జనసేన పార్టీ తరఫున కాజా ఎర్రంశెట్టి రాజేష్ మేమంతా కాలేజీకి వెళ్ళి అడిగితే వాళ్ళు ఒక 20,000 ఫీజు, స్కూల్ ఫీజు, బుక్స్కి ఒక 20,000 తగ్గించి ఒక 20,000 కట్టమన్నారు. దానికి మేము లక్కోజీ నాని గారిని సంప్రదిస్తే నాని గారు ఫ్రెండ్ సర్కిల్ ద్వారా ఒక 20,000 కలెక్ట్ చేసి ఇవాళ గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా పాపకి అందించడం జరిగింది. దీనికి సహకరించిన లక్కోజీ నాని గారు, భద్రం వాళ్ళ ఫ్రెండ్స్కి మా 19వ వార్డు తరఫు జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.